ఈరోజు మనం సింహం చిరుతపులి కథ గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో సింహం చిరుతపులి కలిసి ఉండేవి. రెండిటికి వయసు అయిపోవడంతో పెద్దగా వేటాడలేకపోయేవి. ఉన్న దాంట్లోనే ఏదో ఒకలా సరిపెట్టుకునేవి. ఓసారి వాటికి వరుసగా వారం రోజులు తినడానికి ఏమీ దొరకలేదు. ఆకలితో నకనకలాడిపోయాయి. అదే సమయంలో వాటికొక జింక పిల్ల కనిపించింది. అప్పుడు సింహం, మిత్రమా, మనం ఎవరికి వారే వేటాడుతుంటే జంతువులు పారిపోతున్నాయి. ఈసారి ఇద్దరం కలిసి చెరో వైపు నుంచి దాడి చేద్దాం అని చెప్పింది. దానికి పులి కూడా సరే అంది. రెండూ కలిసి తెలివిగా వేటాడటంతో జింకపిల్ల దొరికిపోయింది. దాంతో వాటి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. సింహం మాత్రం, కలిసి వేటాడాలన్న ఆలోచన మొదటగా వచ్చింది నాకు, అందుకే ముందు నేనే తింటాను అంది. దానికి చిరుతకు ఎక్కడ లేని కోపం వచ్చింది. దాంతో అక్కడ ఉన్నదే చిన్న జింక పిల్ల, ముందు నువ్వు తింటే మొత్తం తినేస్తావు, ఇద్దరం కలిసి వేటాడాం కాబట్టి ఇద్దరం కలిసి తిందాం అని చెప్పింది. దానికి సింహం ఒప్పుకోలేదు. మాట మాట పెరిగింది. అసలు నీకు వాటానే ఇవ్వను పో, మొత్తం నేనే తినేస్తాను అని ఉరిమింది చిరుత. అక్కడే కొంత దూరం నుండి వీటి గొడవను గమనిస్తున్న నక్క, అసలే వృద్ధాప్యంలో ఆకలితో ఉన్న ఇవి ఎక్కువసేపు పోట్లాడుకోలేవు అన్న విషయం దానికి అర్థమైపోయింది. అవి రెండు ఒకదాని మీద ఒకటి అరుచుకొని అసలే ఆహారం లేక నీరసంతో ఉండడంతో మరింత నీరసంతో అలిసిపోయి కూలబడ్డాయి. అదే అదునుగా నక్క అక్కడకు వచ్చి ఆ జింక పిల్లను లాక్కెళ్ళిపోయింది. ఆహారాన్ని ఇద్దరం పంచుకోకుండా పోగొట్టుకున్నామే అని సింహం చిరుతలు చాలా బాధపడ్డాయి. సింహం చిరుతలు ఎందుకు గొడవపడ్డాయి? ఏ జింక కోసం, బి లేడి కోసం, సి నక్క కోసం. మీ ఆన్సర్లను మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. See in next video.